హాయ్ ఫ్రెండ్స్, ఏదో ఊరికే అట్లా సరదాగా ఒక వీడియో చేయాలనిపించింది. మామూలుగా మనం ఊర్లలో కదా సాయంత్రం అయితే వెళ్తాం కదా మనం, ఇవి ఏమంటారు ఈ రచ్చబండ కానీ, అంటే మామూలుగా అయితే మా ఊర్లలో అయితే పెద్ద పెద్ద చెట్లు ఉండి ఒక పెద్ద అరుగు ఉంటుంది. ఆ అరుగు చుట్టూ జనాలు కూర్చొని మొత్తం మన జియో పాలిటిక్స్ గురించి, అంటే మన ఊర్లో సమస్యల నుంచి ఇంటర్నేషనల్ సమస్యల వరకు అన్నీ తెలుసు వాళ్ళకు. చాలా నాలెడ్జబుల్ ఉంటారు ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను. ఈవెన్ వెల్ నోన్ న్యూస్ ఛానల్స్లో వీళ్ళు ఉంటారు కదా, జర్నలిస్టులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అంత ఇన్ఫర్మేషన్ తెలిసేది కాదు. నేనైతే సిరివెల్ల నుంచి, యాక్చువల్గా సిరివెల్ల అనేది ఒక కర్నూలు డిస్ట్రిక్ట్లో ఒక చిన్న ఊరు. సో అక్కడ ఏంటంటే అసలు ఏదన్నా ఒక విషయము బయటికి వచ్చింది అంటే అది ఈవెన్ ట్రంప్ డెసిషన్ కానీ, లేకపోతే ఇన్ఫ్యాక్ట్ లైక్ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ జియో పాలిటిక్స్లో ఏదన్నా తీసుకోండి, ఈ రష్యా ఉక్రెయిన్ వార్ గురించి కానీ, సో టక్కుని చెప్పేస్తారు. అసలు నువ్వు ఏ విషయం తీసుకున్నా చెప్పేస్తారు ఫ్రెండ్స్. అసలు నాకు ఆశ్చర్యం అనిపించేది. ఈ విషయానికి వస్తే ఈరోజు ఇది చేయడానికి రీజన్ ఏంటంటే, ఇందాకనే మా ఫ్రెండ్ యుఎస్లో ఉంటాడు, ఒక చిన్న కాల్ అయ్యిందనమాట. చాలా బాధపడుతున్నాడు ఫ్రెండ్స్. అంటే నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు ఈ ఫ్రెండు. కాకపోతే ఏంటి అంటే ఈ మధ్యకాలంలో తను యుఎస్ సైడ్ వెళ్ళడము, నేను ఇటు సింగపూర్, ఆస్ట్రేలియా, యూకే, యుఏఈ ఇట్లా ఈ చుట్టుపక్కల ఉండడంతో కొంచెం డిస్కనెక్ట్ అయినాము. కాకపోతే ఒకటి అర్థమైంది ఏంటంటే, మేము చాలా సంవత్సరాల నుంచి, అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి తెలుసు ఆ ఫ్రెండు. నాకు తెలిసిన ఆ ఫ్రెండ్ ఇప్పుడు లేడేమో అనిపించింది యాక్చువల్గా చెప్పాలంటే మాట్లాడిన తర్వాత. సో అప్పట్లో మా దగ్గర ఏమీ లేకున్నా సరే ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. ఏ ప్రపంచం ఏముంది, ఏల్పాడేద్దాం తీ అని ఒక దీంట్లో ఉంటుంది. ఇప్పుడే చెప్పినా కదా, ఇద్దరం పోతుంటిమి మంచిగా ఏదన్నా ఒక సెంటర్లో ఏమంటారు మిర్చి బజ్జీ గోలీ సోడాలు తీసుకొని అట్లా కూర్చొని సొల్లు కబుర్లు వేసుకుంటా. అంటే ఎంత పెద్ద ఇష్యూ అయినా సరే, అంటే గ్లోబల్ క్రైసిస్ లాంటి సిచ్యువేషన్స్ను కూడా ఎంత సింపుల్గా డిస్కస్ చేసేవాళ్ళం అంటే, ఏముంది తినలేమా, ఉండలేమా, బతకలేమా అనే కేటగిరీలో ఉంటుంటేమన్నమాట. కాకపోతే నిన్న మాట్లాడినప్పుడు అంటే ఏమైందిరా నీకు అసలు, ఎట్లుండేవాడు ఎట్లయిపోయినావు అనేది ఒకసారి ఆలోచిస్తేనే వెరైటీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే చివరికి అంటే ఆ కాల్ అయిపోయిన తర్వాత వాడు హ్యాపీ, నేను హ్యాపీ. అందుకే నేను నవ్వుతూ చెప్తున్నాను. అంటే బేసికల్గా నా మనస్తత్వమే అది. మేము ఉండాల్సిన విధానము, ఒక మనిషి ఉండాల్సిన విధానము, ఒక కోర్ ఏదైతే ఉందో అది ఇదేనేమో అని నమ్ముతాను నేను ఫ్రెండ్స్.
మాట్లాడినాడు. మాట్లాడినప్పుడు ఇక్కడ చాలా లోన్ తీసుకున్నాను. ఏ పెద్ద ఇల్లు కొన్నాను. ఇంటి ఈఎంఐస్ ఉన్నాయి. పిల్లలు, పిల్లల చదువులు. యూఎస్‌లో అయితే ఫ్రీ. మళ్ళీ ఇండియాకొస్తే డబ్బులు పెట్టాలా? హ్మ్. చదువులకన్నిటికి డబ్బులు పెట్టాలా? అంటే యూఎస్‌లో పిల్లలు కూడా ఈ కల్చర్‌కు అలవాటయినారు. అంటే నాకు ఇవన్నీ కూడా సబ్జెక్ట్ టు సంథింగ్ అనిపించింది. అంటే ఏంటి అసలు? మనము పిల్లలకి ఏం నేర్పిస్తున్నాము? ఏమిద్దాం అనుకుంటున్నాము అనేది లేకుండా, అంటే మనకు ఒకప్పుడున్న కాన్ఫిడెన్స్ నుంచే మనం ఇన్ని దేశాలు తిరగగలిగినాము. ఇంత పెద్ద ఎస్టాబ్లిష్‌మెంట్ చేయగలిగినాము. అండ్ తర్వాత వచ్చేసి ఈ కైండ్ ఆఫ్ ఎస్టాబ్లిష్‌మెంట్ అనేది మనకు స్ట్రెంగ్త్ కావాలి గానీ వీక్‌నెస్ కాకూడదు. అంటే లేదు మొత్తం నేను దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్ ఎళ్ళి కూడా. 12 సంవత్సరాలు అయింది. నేను పేర్లు అవన్నీ కూడా ఏం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే నాకు బాగా క్లోజ్ ఫ్రెండు. అండ్ ఆబ్వియస్‌లీ ఎంత ఫ్రెండ్ అయినా సరే ప్రైవసీ అనేది ఇంపార్టెంట్. మనము కొన్ని విషయాల్లో అంటే నేను ఇంకొక ఫ్రెండ్‌తో మాట్లాడినప్పుడు, మా కామన్ ఫ్రెండ్స్‌లో డిస్కస్ చేసినప్పుడు ఓకే గానీ యూట్యూబ్ పరంగా అయితే మాత్రం పేరు చెప్పదలుచుకోలేదు. బట్ నాకు అర్థమైంది ఏందంటే ఏమైంది ఆ కాన్ఫిడెన్స్? మీలో కూడా మీ ఫ్రెండ్స్‌లో కూడా చాలామందికి ఇటువంటి సిట్యుయేషన్ వస్తూ ఉంటది. అటువంటప్పుడు మీరు ఏ సజెషన్ ఇస్తారో చెప్పండి. సో, తనొచ్చేసి దగ్గర దగ్గర ఎళ్లి 12 సంవత్సరాలయ్యింది. ఇప్పుడైతే మొత్తం కలిపి ఒక 15,00,000 దాకా క్యాష్ ఉందంట ఫ్రెండ్స్. అది కూడా తన అది మామూలుగా అక్కడ కొన్ని స్కీమ్స్ ఉంటాయి. దాంట్లో డిడక్ట్ అయిన అమౌంట్ అంతా కలిపి ఒక 15,00,000 క్యాష్ ఉంది. అండ్ ఆబ్వియస్‌లీ ఇల్లు అంతా అమ్మితే కూడా ఒక 1.5 లక్షల పౌండ్ల దాకా రావచ్చు. అంటే ఒక కోటి రూపాయల దాకా రావచ్చనమాట. అంటే 1,20,00,000 దగ్గర దగ్గర క్యాష్ వస్తది. మొత్తం ఇదంతా కూడా లిక్విడేట్ చేసుకుంటే ఫ్రెండ్స్. సో, ఇద్దరు పిల్లలు. అండ్ పిల్లలు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టేజ్. అంటే కైండ్ ఆఫ్ డిగ్రీ వరకు వచ్చే స్టేజ్ అనమాట. సో, ఇప్పుడు అక్కడే ఉండాలా? లేకపోతే ఇండియాకొచ్చేయాలా అనేది తర్జన భర్జన అనమాట. అంటే రీసెంట్‌గా జాబ్ కూడా పోయింది ఆబ్వియస్‌లీ. అందుకే ఈ వేదాంతాలన్నీ ఎప్పుడొస్తాయి అంటే సిట్యుయేషన్ వర్స్ట్ అయినప్పుడు. సిట్యుయేషన్ వర్స్ట్ అయినప్పుడు వేదాంతాలు బర్స్ట్ అయితాయంట. సో, బేసికల్‌గా మనకేందంటే అంతా కామన్‌గా నడిచిపోయినప్పుడు ఎవడన్నా వచ్చి కనీసము ఒక బ్యాకప్ ప్లాన్ చేసుకో అంటే కూడా చేసుకోము. కానీ ఇటువంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు మాత్రం చాలా ఇదైపోతామనమాట. అంటే కింద మీద అయిపోతాము. సో, కానీ వాడైతే నాకు బాగా తెలుసు. నా క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి నేను ఇంత ఓపెన్‌గా చెప్తున్నాను. అంత గ్రేట్ ఎస్టాబ్లిష్‌మెంట్ అయితే కాదు. 12 ఇయర్స్ ఆన్ సైట్‌లో ఉండి ఓన్లీ ఈ మాత్రమే సేవింగ్స్ ఉన్నాయనడము. బట్ ఆబ్వియస్‌లీ నేను అనుకోవడము వాడు ఈ కొన్న స్థలాలు, గోల్డు, తర్వాత కొన్ని ఇన్వెస్ట్‌మెంట్స్, సేవింగ్స్ అవన్నీ కూడా ఇగ్నోర్ చేస్తుండొచ్చు. లేకపోతే అవి లాంగ్ టర్మ్‌కు కదా! పిల్లలకి కదా! అని చెప్పేసి దాని గురించి మాట్లాడకపోయుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ సరే, బట్ స్టిల్ 1 క్రోర్ ప్లస్ అనేది not a small amount friends. అంటే ఒక మనిషికి ఒక చోట అనేది ఆహ్, లిబరల్ అయిపోవాలి యాక్చువల్లీ. ఆ మైండ్ అనేది చాలు, ఇక్కడికి ఇది చాలు అనేది తెలుసుకోనంత వరకు. సరే, నువ్వు ఇప్పుడు వెళ్ళి 12 ఇయర్స్ దగ్గర దగ్గర అయ్యింది. అండ్ ఆబ్వియస్‌లీ అంతకుముందు ఇండియాలో కూడా జాబ్ చేసినావు. ఓవరాల్‌గా 20 ఇయర్స్ నువ్వు కష్టపడి పనిచేసినావు. 20 ఇయర్స్ కష్టపడి పనిచేస్తే నువ్వు సంపాదించగలిగింది ఎంత? ఓన్లీ 1,20,00,000 ఫ్రెండ్స్. 1,20,00,000 ఇవాళ రేపు ఇండియాలో ఈవెన్ అపార్ట్మెంట్ కూడా రాదు. అంతే కదా ఫ్రెండ్స్. అంటే నువ్వు ఇంకొక 20 సంవత్సరాలు కష్టపడితే ఆ ఇన్‌ఫ్లేషన్ గానీ, లేకపోతే ఆ kind of property valuation rise గానీ, అప్రిషియేషన్స్ గానీ అన్నీ చూసుకుంటే నువ్వు అప్పుడైనా సరే ఈ ట్రంప్ కాకపోతే ఇంకొక ప్రెసిడెంట్ ఎవరైనా సరే డెసిషన్ తీసుకుంటే నీకు ఛాన్స్ ఏం లేదు. ఇండియాకొచ్చేయాల్సిందే. ఇండియాకొచ్చి అప్పుడైనా సర్వైవ్ అయితావా అంటే ఆ సేవింగ్స్‌కు ఇక్కడ ఉన్నటువంటి ఇన్‌ఫ్లేషన్ గానీ, లేకపోతే ఆ కైండ్ ఆఫ్ ఎక్స్‌పోనెన్షియల్ గ్రోత్‌కి గానీ నీ సేవింగ్స్ ఏం మ్యాచ్ అవ్వట్లేదు. సో, అలాంటప్పుడు ఎందుకు బాధపడుతున్నావు నువ్వు? అండ్ ఇంకోటేందంటే పిల్లలు కూడా ఆల్మోస్ట్ డిగ్రీ స్టేజ్‌కొచ్చినారు. వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇయ్యి. సో, నీ మీద నువ్వు పెద్ద హోప్స్ పెట్టుకోకు. వాళ్ళ మీద హోప్స్ పెట్టుకో. నెక్స్ట్ జనరేషన్ స్ట్రాంగ్‌గా చెయ్యి. వాళ్ళని మోటివేట్ చెయ్యి. ఎంతసేపు నేను అనే ఒక దాని మీద మనం ఆలోచించినంత వరకు, అంటే ఒక దాన్ని ఒక సమస్యను సమస్యలాగా చూసినంత వరకు సొల్యూషన్ రాదు ఫ్రెండ్స్. ఇది నేను వాడికి చెప్పింది. అంటే నేను మాట్లాడిన తర్వాత కొంచెం హ్యాపీగా ఫీల్ అయినాడు. అంటే కొంచెం లాంగ్వేజ్ ఏందంటే మనకు చెప్పినట్టు మరి స్మూత్ లాంగ్వేజ్ ఉండదు. ఏమైతదిలేరా, లైట్ తీసుకో. ఏ మహా అంటే ఏమైతది, ఇండియాకి రా, ఇన్వెస్ట్ చెయ్యి. మంచిగా ఇప్పుడు ఏఐ బూమ్‌లో ఉంది. ఓ ఏఐ ఫస్ట్ కంపెనీ స్టార్ట్ చెయ్యి. లేకపోతే ఏఐ టూల్స్ డెవలప్ చేయి, పబ్లిష్ చేయి. Multiple sources of income create చేయి. హ్మ్. ఏంది ఫ్రెండ్స్ అసలు? ఈ జాబులు, శాలరీలు, శాలరీ బేస్డ్ ఎంప్లాయ్‌మెంట్ పోయిందని, హెచ్-1బీకి ప్రాబ్లమ్ అయిందని. లైట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఏం కాదసలు. ఏమైతది చెప్పు? ఇప్పుడు ఇండియాలో ఎంతమంది బతుకుతలేరు? వీళ్ళందరూ ఐటీని నమ్ముకునే బతుకుతున్నారా? హెచ్-1బీలు నమ్ముకొని బతుకుతున్నారా? మేము చిన్నగున్నప్పుడు ఇంత పెద్ద పెద్ద ప్యాకెట్లు, అంటే మామూలుగా పొలానికి పోయి అన్నీ కోసుకొస్తారు కదా! ఈ ఉల్లిగడ్డలు, ఊర్లగడ్డలు, అంటే మనం ఆలుగడ్డలు అంటాం కదా! ఆలుగడ్డలు, జొన్న కంకులు, మొక్కజొన్న కంకులు ఊరికే ఇచ్చిపోయేటోళ్ళు ఫ్రెండ్స్. కూరగాయలు, ఆకుకూరలు, బియ్యంతో సహా ఎండుమిరపకాయలు, పండు మిరపకాయలు. ఏంది ఫ్రెండ్స్? ఏం కావాలి చెప్పండి? ఏం జోబిలో 5 పైసలు లేకున్నా కూడా హ్యాపీగా ఈ రోజుకు తినడానికి, ఉండడానికి ప్రాబ్లమ్ లేదు అన్నట్టు ఉండేది లైఫు. ఇప్పుడు ఇంత సంపాదించుకొని, ఇంత ఎస్టాబ్లిష్‌మెంట్ పెట్టుకొని, ఇన్ని సేవింగ్స్ పెట్టుకొని, ఇన్ని ఇన్వెస్ట్‌మెంట్స్ పెట్టుకొని దేని గురించి ఆలోచిస్తున్నారు? ఇదే చెప్పిన వానికి.
దేని గురించి ఆలోచిస్తున్నావురా నువ్వు అసలు? మనకు తెలియంది ఏం కాదు. మనం ఎట్టుంటంటిమి అసలు? జోబీలో రూపాయి రూపాయి అప్పట్లో చాలా ఎక్కువలేండి యాక్చువల్‌గా. రూపాయి ఉంటే మంచిగా పోయి ఆడ ఆ రూపాయి ఇస్తే కూడా అది ఇంకొక ఫ్రెండ్ షాప్ అది. బజ్జీలది. ఆడ ఏ ఏంది ఏమిస్తావు తీసుకోపో, నీకేం కావాలనో, కట్మిర్చి కావాలంటే కట్మిర్చి కొట్టేతోడు మంచిగా పైన అది ఉల్లిగడ్డలు ఆనియనేసి నిమ్మకాయ పిండిచ్చేటోడు. ఏమైంది ఫ్రెండ్స్ ఆ రోజులు అసలు? ఇప్పుడు కూడా రోజులు అట్లే ఉన్నాయి. ఏం అంటే జనాలు ఏందంటే ఇప్పుడు ఓ సెల్ఫిష్ అయిపోయినారు అది ఇది అంటున్నారు గానీ ఇప్పటికి కూడా మనము ఆ ఎన్విరాన్మెంట్ నుంచి బయటకొచ్చేసినాం గానీ, చాలా చోట్ల అలాంటి ఎన్విరాన్మెంట్ ఇంకా ఉంది. అంటే అది మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటది. ఇప్పుడు నేను లేదు, నేను అది, నేను ఇది, నేను తోపు, నేను తురుము అనేది నీ మైండ్‌లో ఉంటే ఎవడేం చేయలేడు దానికి. అంటే నేను యూఎస్ పోయినా కదా! ఆల్ ఆఫ్ సడెన్ మళ్ళీ ఆ లైఫ్ స్టైల్, ఆ back to core life స్టైల్‌కి ఎలా ఎళ్తాను? అది నీ ఇష్టం బాయ్. యాక్చువల్‌గా చెప్పాలంటే అదే హ్యాపీయెస్ట్ లైఫ్. అంటే దాంట్లో యూఎస్‌లో అనేది ఆనందం ఉంది గానీ సంతోషం లేదు. అది నేను చెప్పదలుచుకుంది. అంటే మోస్ట్ ఆఫ్ the ఆన్‌సైట్‌లో ఉన్నోళ్ళకి ఇది బాగా అర్థమైతది యాక్చువల్‌గా దీని మీనింగ్ ఏంటనేది. అంటే నీకు ఆ కంఫర్ట్స్ ఉంటాయి కానీ, ఆ ఫీల్ ఉండదు. దాన్ని ఎంజాయ్ చేస్తున్న ఫీల్ అనేది ఎప్పుడైతే నీకు ఉండదో, దాన్ని నువ్వు ఊరికే ఏందంటే ఆర్టిఫిషియల్‌గా ఆనందాన్ని ఎక్స్‌ప్రెస్ చేయడమే అన్నమాట. అంటే నేను కంఫర్ట్‌గా ఉన్నాను. ఇంటికొచ్చిన వెంటనే అక్కడ చలిగా ఉంటే హీటర్స్ ఏసుకోవడము, ఏమంటారు, హాట్ కంట్రీస్‌లో సింగపూర్‌లో ఉన్నోళ్ళైతే ఇంటికొచ్చిన వెంటనే ఏసీ ఏసుకోవడము, ఎక్కడికన్నా ఎళ్ళాలంటే జోబీలో ఎనఫ్ క్యాష్ గానీ, కార్డ్స్ గానీ అవైలబిలిటీ ఉంటాయి. బట్ వీటన్నిటితో మనం ఏం సాధిస్తున్నాము అనేది ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. మీరు చెప్పండి మీకేమనిపిస్తుందో కింద కమెంట్‌లో పెట్టండి. నాకైతే మాత్రము olden days are golden days అనిపిస్తుంది. మేము చిన్నగున్న రోజుల్లో ఈ చుట్టుపక్కల వాళ్ళు ఏమక్కా తిన్నావా? ఏం రాజు బాగున్నావా? తర్వాత వచ్చేసి ఇదంతా కూడా ఒక కైండ్ ఆఫ్ హెల్తీ ఎన్విరాన్మెంట్ లాగా ఉండేది. ఒక పూట ఏదన్నా వండుకోవడానికి ఎవరికైనా ఆరోగ్యం బాలేక ఒక్కరుంటారు కొంతమంది. అంటే వాళ్ళ పిల్లలు యాడనో ఉంటారు జాబులు చేసుకుంటా. వండుకునే ఓపిక లేక అట్టా పడుకో అంటే, ఏమక్కా ఊరికే పడుకున్నావే అంటే, ఏం ఏం చేసుకోబుద్ది కావడంలే అంటే, మేము మా ఇంట్లో ఉంది లెక్క అని చెప్పి తెచ్చి పెట్టేస్తారు. మీలో చాలామందికి ఇది ఎక్స్‌పీరియన్స్ ఉంటది నాకు తెలిసినంత వరకు. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తేనేమో ఈ కంట్రీస్‌లో అసలు ముందు నువ్వు ఉన్నావా అని అడిగేవాడు లేడు. తిన్నావా అని అడిగిన వాడు లేడు. ఉన్నా పోయినా పట్టించుకునేవాడే లేడు. ఇలాంటి కంట్రీల కోసము మన వాళ్ళు ఏందంటే ఏందో మరి ఓన్లీ పొల్యూషన్ ఉండదు. అంటే వాడు చెప్పిన రీజన్స్ ఏంటో నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ పొల్యూషన్ ఉండదు. సౌండ్ పొల్యూషన్ గానీ, ఎయిర్ పొల్యూషన్ గానీ, ఆ! ఆ ట్రాన్స్‌పోర్టేషన్ బావుంటది. లగ్జరీస్ ఉంటాయి. ఏం చేయనీకి? క్వెషన్ వచ్చేసి ఏం చేయడానికి? నువ్వు దాంతో సంతోషంగా ఉన్నావా అని అడిగిన వాడిని.
సంతోషం కాదు, ఫ్యామిలీ కోసం ఉండాలి కదా! మీ ఫ్యామిలీ సంతోషంగా ఉందా పోనీ? అంటే లేదు వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఏమి ఈడ ఇంత కష్టపడి ఉండాల్సిన అవసరము, ఇండియాకెళ్దాం అంటున్నారు. మరి ఎవరు సంతోషం లేకుండా ఆడ ఉండాల్సిన అవసరం ఏముందిరా భయ్? అంటే నేను ఉండడం తప్పనట్లా. నీకు అంతా బాగుంది, ఎక్సలెంట్‌గుంది, నేను పర్ఫెక్ట్‌గా ప్రతి దాన్ని ఆస్వాదిస్తున్నాను అనుకున్నప్పుడు ఉండండి. అది యూఎస్ అయినా ఓకే, యూకే అయినా ఓకే, ఇండియా అయినా ఓకే, ఎక్కడైనా ఓకే. ఇప్పుడు నీకు ఒక చోట ఆ కంఫర్ట్‌నెస్ లేదు, ఒక ఆనందం లేదు, ఒక సంతోషం లేదు అనుకున్నప్పుడు ఎందుకు కష్టపడాలా? ఇది నా పాయింట్ వానితో. అంటే లాస్ట్‌కు ఒప్పుకున్నాడు. ఇదేందంటే ఇది ఎప్పటికి తెగని అంశం అంటారు కదా! అటాడిదనమాట. అంటే మనం ఎంత చెప్పినా సరే చివరికి ఆలోచన ఏందంటే లేని దాని మీద వ్యామోహం అంటారనమాట. సో, బేసికల్‌గా ఏందంటే మనం చిన్నగున్నప్పుడు అట్‌లీస్ట్ సిటీలో ఒక మంచి ఎస్టాబ్లిష్‌మెంట్ అయితే చాలు అనుకుంటాము. అదే సిటీ నుంచి ఇంకొంచెము కెరీర్‌లో గ్రోత్ వచ్చే కొద్దీ at least outside of the country. And మళ్ళీ దాంట్లో బెస్ట్ కంట్రీ. దాంట్లో బెస్ట్ సిటీ. అంటే ఆ కంట్రీలో మళ్ళీ ఆ బెస్ట్ కంట్రీలో బెస్ట్ సిటీ. ఇదంతా ఏందంటే నీకు రూ. 2కొచ్చే సంతోషాన్ని 2,00,00,000 సంపాదించి ఆ సంతోషాన్ని కొందామని ట్రై చేస్తావు. కానీ ఆ సంతోషం కొనలేవని నీకు 2,00,00,000 సంపాదించిన తర్వాత, అంటే నీ సంతోషాన్నంతా తాకట్టు పెట్టి, నీ జీవితాన్నంతా తాకట్టు పెట్టిన తర్వాత నీకు అర్థమయ్యేది ఏందిరా అంటే సంతోషాన్ని కొనలేవు అని. అది రూ. 2 2,00,00,000 సంతోషం అనేది నీ మనసుకు సంబంధించింది. కాబట్టి నువ్వు పెద్ద వరి కావాల్సిన అవసరం లేదు. ఈ రోజుకు మనిషికి కావలసినటువంటి మూలాలు కొన్ని ఉంటాయి. అంటే వాటిలో డబ్బొకటి. ఖచ్చితంగా. తిండి ఒకటి. ఉండడానికి ఇల్లొకటి. వేసుకోవడానికి మంచి బట్టలు. ఖరీదైన బట్టలు అవసరం లేదు. మంచి బట్టలు. అరే! ఎండ, వాన, గాలి వీటన్నిటిని తట్టుకోవడానికి ఒక ఇల్లుండాలా? వేసుకోవడానికి ఒక మంచి బట్టలుండాలా? తినడానికి హెల్తీ ఫుడ్ ఒకటుండాలా? రైట్? ఎప్పుడైనా అట్ట బయటికి పోవాలా అనుకుంటే ఒక వెహికలు ఓకే. అది కూడా లేకున్నా కూడా ఒక మంచి పబ్లిక్ ట్రాన్స్‌పోర్టేషన్ ఉన్న ప్లేస్ అయితే పబ్లిక్ ట్రాన్స్‌పోర్టేషన్. అది కూడా లేకుంటే నీకు మంచి ఎనర్జీ ఉంటే నడుచుకుంటెళ్ళు. మన అవసరాలను బట్టి. ఇంతకు మించి ఏం కావాలా అసలు మనిషికి అనేది నేను వాడికి చెప్పినాననమాట. అంత చెప్పిన తర్వాత, అరే! నువ్వు ఇంత సాధించిన తర్వాత కూడా ఇంత కూల్‌గా ఎలా మాట్లాడగలుగుతున్నావు అంటే, నాకు దాని మీద ఈరోజు వ్యామోహం లేదు నేను సంపాదించేదాన్ని. నేను సంపాదిస్తా. విపరీతంగా సంపాదిస్తాను. కానీ సంపాదించింది ఉంటదో, పోతదో అన్న భయం లేదు. ఉన్నా ఫరకు పడదు, పోయినా ఫరక్ పడదు నాకు. అండ్ పోదది. ఎందుకంటే నాకు ఖర్చు పెట్టాలి అన్న ఉద్దేశమే లేదు. జస్ట్ నాకేదో ఊరికే అట్లా పని చేసుకుంటా పోతుంటాను. చేసుకుంటా పోతుంటాను. దాని మీద ఎంత వచ్చినా కూడా ఆలోచించను.
ఒక్కొక్కసారి 10 పైసల పని చేస్తే వందల్లో వస్తాయి డబ్బులు. ఒక్కొక్కసారి వందలు ఖర్చు పెట్టి రూ. 10 వెనక్కి వచ్చిన రోజులుంటాయి. సో, నేను ఏందంటే రిస్క్ తీసుకుంటాను హ్యాపీగా. ఎందుకంటే అది రిస్క్ అని నేను అనుకోను కాబట్టి నాకు ఇష్టం అది బేసికల్‌గా చేయడం, పని చేయడం. చేసుకుంటూ పోతుంటాను అంతే. ఒక మనిషి ఎప్పుడైతే ఫలితాన్ని ఆశించకుండా పని చేసుకుంటా పోతాడో ఖచ్చితంగా ఫలితం అయితే వస్తది. అది ఎంత చిన్న పనైనా సరే రోజు ఊరికే అట్లా చేసుకుంటా పోతుండాలని నేను నమ్ముతాను. నేను నమ్ముతాను, నేను ఆచరిస్తాను, నేను చేస్తున్నాను కూడా అది. అండ్ కాకపోతే ఏందంటే మనం టార్గెట్లు పెట్టుకొని పరిగెత్తి దానికి రీచ్ కాలేక, లేకపోతే రీచ్ అయినప్పుడు ఆ షార్ట్ ఆనందం ఉంటది కదా! ఆ షార్ట్ ఆనందాన్ని అది ఎంజాయ్ చేసే లోపల ఇంకొక గోల్ పెట్టుకొని, ఇంకొక టార్గెట్ పెట్టుకొని, కనీసం ఎంజాయ్ కూడా చేయకుండా మళ్ళీ దాని వెనకాల పరిగెత్తి అవసరమా? ఆలోచించుకోండి. నేనైతే ఇదే చెప్పిన. చెప్పిన తర్వాత మ్యాక్సిమం కన్విన్స్ అయినట్టే ఉన్నాడు. ఫస్ట్ ఏందంటే ఇలాంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు టేక్ ఎ బ్రేక్. చిన్నగా ఊరికే ఏం అవసరం లేదు. Just relax. ఉన్నదాంతో హ్యాపీగా ఈ రోజుకి ఈ రోజైతే నీకు తినడానికి ప్రాబ్లమ్ లేదు. ఈ రోజుకి ఈ రోజైతే ఉండడానికి ప్రాబ్లమ్ లేదు. ఈ రోజుకి ఈ రోజే నువ్వు ఏదో పెద్ద డెసిషన్ తీసుకొని చేసే పనులేం లేవు. Just relax. నేను ఇన్ని రోజులు ఏం చేసినాను? దాని నుంచి నేనేం నేర్చుకున్నాను? ఇప్పటి నుంచి ఏం చేస్తే దీన్ని ఇంకా బెటర్‌గా చేయగలను? ఇప్పుడు కోటి రూపాయల వరకు నేను సేవింగ్ చేసుకున్నాను. ఈ కోటి రూపాయలు ఇంకా నెక్స్ట్ 20 సంవత్సరాలు నేను కష్టపడితే దీన్ని 100 కోట్లు చేయగలనా? అండ్ ఇంకోటి ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఈ 100 కోట్లు మీకు రియల్‌గా సంతోషాన్ని ఇస్తాయా? ఇయ్యవా? లేకపోతే కోటి రూపాయలు చాలు హ్యాపీ. మీకు ఒక చోట ముగింపు అనేది లేకుంటే ఆశకు జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు. జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు. ఇప్పుడు మీకు ఒక చిన్న కథ చెప్తాను. చిన్న కథ చెప్పి ముగించేస్తాను దీన్ని. ఒక ఆశ ఎలా ఉంటది అనేది. చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ అనమాట. ఒకడు బాగా ఒక ఊర్లో ఒక జాలరి ఉంటాడు. మంచి టాలెంటెడ్ జాలరి. జాలరి అంటే చేపలు పట్టేవాడు. మంచి ఎంత టాలెంటెడ్ అంటే మనోడు గెస్ చేసి వలేసినాడు అంటే చేప పడాల్సిందే ఇంగ. ఆప్షనే లేదు ఇంగ చేపకు. తప్పించుకునే అవకాశమే లేదు. సో, మంచిగా రోజు వల ఏస్తున్నాడు. ఒక కొన్ని డీసెంట్ అమౌంట్ ఆఫ్ చేపలు పడుతున్నాయి. తెచ్చుకుంటున్నాడు. చేపలు మార్కెట్‌లో పెడుతున్నాడు, అమ్ముతున్నాడు. సాయంత్రం అయ్యే లోపల ఇంత కొంత క్యాష్ వస్తుంది. మంచిగా మందేసి అదే చేపలతో మిగిలిన చేపలతో ఫ్రై చేసుకొని తింటున్నాడు, నిద్రపోతున్నాడు. మళ్ళీ పొద్దున్నే లేస్తాడు, వలేసుకుంటాడు, పోతాడు, ఏస్తాడు. ఇది రొటీన్‌గా నడుస్తా ఉంది. దీన్ని ఒక దొర చూస్తాడనమాట. అరే! వీని దగ్గర ఇంత టాలెంట్ ఉంది. అస్సలు వాడుకుంటలేడు. వీనికి జ్ఞానోదయం చేయాలా అని చెప్పేసి, oh don't stop anywhere, keep working, keep growing, keep rising, keep doing this, keep doing whatever the nonsense అన్నీ చెప్పి వానికి ఒకటి అడుగుతాడు.
అసలు నీకు ఈ చేపలు పడితే ఎంతొస్తది అని. అంటే రోజుకు ఒక రూ. 100 వస్తది. ఓకే. బాగుంది. రూ. 100 వస్తుంది. ఇదే 10 వలలైతే ఎంతొస్తది? ఓ రూ. 1000 వస్తది. అదే నీకు మరలో బోట్లు కొంచెం మంచి మంచి బోట్లిచ్చి కొంచెం లోపలికి పోయి చేస్తే ఓకే 10,000 వస్తది. తర్వాత దీన్ని ఇంకా ఎన్హాన్స్ చేసి ఎక్స్‌టెండ్ చేస్తే 10,00,000 వస్తది. రూ. 1,00,00,000 వస్తది అని చెప్తాడు. ఓహ్! ఓకే. రూ. 1,00,00,000 వరకు సంపాదించే అవకాశం పెట్టుకొని నువ్వేం చేస్తున్నావు అంటే వలేసి ఏదో కొన్ని చేపలు పట్టుకుంటున్నావు. దాన్ని అమ్ముకుంటున్నావు. మిగిలినవి కూర చేసుకుంటున్నావు, తింటున్నావు అంటాడనమాట. ఎందుకు దీని బదులు అది చేయొచ్చు కదా! అంటే సరే నేను అప్పుడు what next అనేది ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. బేసికల్‌గా ఏందంటే ఫస్ట్ ఇది వలేసి పట్టినప్పుడు రూ. 100 వస్తాయని చెప్పినాడు కదా! చెప్పినప్పుడు ఏమంటాడంటే, ఓకే. ఇదేదో బాగుంది. రూ. 100 వస్తది. నాకు 10 వలలు ఇప్పిస్తే 1000 వస్తది. 1000 వస్తది కదా! అని అడుగుతాడు ఆ తెల్లాయన. ఆ దొర. అంటే అవు దొర వస్తది. 1000 వస్తది. తర్వాత ఏంది దొర అని అడుగుతాడు. అంటే ఏముంది ఆ 1000 ప్లస్ నీ దగ్గర ఒక 100 ఉంది కదా! 1100 పెట్టి ఇంకొక 3, 4 బోట్లు కొనుక్కో అంటాడు. ఆ! దొర కొందాం దానిదేముంది 1100 పెట్టి కొంటాను బానే ఉంది. అంటే నేను మామూలుగా పాత రోజుల కథ కాబట్టి ఆ రూపాయల్లో సింపుల్‌గా చెప్తున్నాననమాట. అంటే ఆ 1100 పెట్టి దాన్ని 10,000 వరకు చేసేయొచ్చు. ఒక 10, 10 బోట్లు, 10, 10 వలలు, ఇంకా ఊర్లో కొంచెం మంది కూలోళ్ళను లేకపోతే ఇంకా వేరే జాలర్లను నువ్వు హైర్ చేసుకోవచ్చు. అంటే ఆ! బాగుందిరా తర్వాత ఏంది అని అడుగుతాడు. అంటే ఇంకేముంది దాని తర్వాత ఇంకొక లక్షలు సంపాదించే మార్గం ఒకటుంది. ఇంటర్నేషనల్ ఎక్స్‌పోర్టు, ఇంపోర్టు ఇంగ దానికి తగ్గట్టు నీకు అవి ఇవి అంతా సూపర్‌గుంటది అని చెప్తాడు. ఆ తర్వాత ఏంది దొర అంటే, తర్వాత ఏముంది ఇంగ ప్రశాంతంగా తినడము, ఎంజాయ్ చేయడమే, నిద్రపోవడమే అంటాడనమాట దొర. అంటే దొర నేను ఇప్పుడు చేసేది అదే కదా అంటాడు. <laughs> ఫ్రెండ్స్ ఏమంటారు? అంటే నాకైతే నవ్వాగలే నిజంగా. అంటే దొర ప్రశాంతంగా తిని నిద్రపోవడానికి నేను అంతా కష్టపడి ఒక్క బోటును 10 బోట్లు చేసి, ఒక వలను 10 వలలు చేసి, 10, 10 మందిని హైర్ చేసుకొని, దానికి చేపలు పట్టి, చేపల మార్కెట్‌ను కొనుక్కొని, ఇన్ని చేయడం ఎందుకు దొర? నేను పొద్దున్నే లేస్తా, పోతా, హ్యాపీగా చేపలు పట్టుకుంటా, పన్నకాడికి పడతాయి, వండుకుంటా, తింటా, మిగిలినవి అమ్ముకుంటాను. వచ్చిన డబ్బులతో ఏదో తాగుతాను, పడుకుంటాను. అంటే మనిషికి ఆ మైండ్‌సెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకప్పుడు. అంటే నీకు 1000,00,00,000 1000,00,00,000 సంపాదించి ప్రశాంతంగా తిని నిద్రపోగలవా? నిద్రపోలేవు. నీ అల్టిమేట్ ఆబ్జెక్టివ్ ఏంది? 1000,00,00,000 సంపాదియడమా? తిని నిద్రపోవడమా? ఒకవేళ తిని నిద్రపోవడమే నీ అల్టిమేట్ గోల్ అయితే, అంటే నీ అల్టిమేట్ జీవన విధానం అయితే, అసలు ఇంగ మిగిలినవన్నీ వేస్ట్ ఇంగ. ఇవన్నీ తుడిచిపెట్టుకుపోయినట్టే.
నాకైతే రియల్‌గా నవ్వాగలేదు ఫ్రెండ్స్. సారీ. ఎందుకంటే నేను యాక్చువల్‌గా చాలా సీరియస్‌గా, ప్రొఫెషనల్‌గా చెప్పడానికి ట్రై చేస్తాను. బట్ ఈ విషయం మాత్రం దొర ఏముంది దొర, రోజు నేను చేసేది అదే పని. ఆ పని చేయడానికి నేను ఇప్పటి నుంచి ఒక 20 సంవత్సరాలు కష్టపడి చేయడం ఎందుకనంటే, నేను ఈ ఫారిన్‌లో ఉన్న వాళ్ళ కోసం గానీ, లేకపోతే కెరీర్ మీద టూ మచ్ ఫోకస్డ్‌గా, టూ మచ్ స్ట్రెస్డ్‌గా, టూ మచ్ అదే ఏమంటారు కదా! వెనకాల ఈ గోల్స్ వెనకాల పరిగెత్తే వాళ్ళ కోసం మాత్రమే ఈ స్టోరీ చెప్తున్నాను. సో, ఏమీ కాదు. ప్రశాంతంగా, హ్యాపీగా మీకు నచ్చిన పని చేయండి. అంటే నేను ఇక్కడ ఓ డబ్బులు ఏం అవసరం లేదు, ఫ్రీగా ఉండండి, ఎంజాయ్ చేయండి అని చెప్పట్లేదు. మనిషి బతకడానికి బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో డబ్బు కూడా ఒకటే, ఇందాకనే చెప్పిన నేను. సో, కాబట్టి డబ్బుని ఎర్న్ చేయొద్దని నేను చెప్పట్లేదు. కాకపోతే అది ఎర్న్ మీరు ఎంజాయ్ చేస్తూ దాన్ని సంపాదించడం ఎలా అనేది మీరు చేయగలిగినారంటే, తెలుసుకోగలిగినారంటే లైఫ్ చాలా ఈజీగా ఉంటది. అండ్ సంపాదించేది ఎందుకు సంపాదిస్తున్నారు? దేనికి ఉపయోగపడుతుంది అనేది. అంటే మీకు అన్‌ఎక్స్‌పెక్టెడ్ మేజర్ హెల్త్ కండిషన్ ఏదన్నా వచ్చింది. దానికి డబ్బులు పెట్టాలా? పెట్టకూడదా? అనేది మీ ఇష్టం. కానీ మీ దగ్గర డబ్బైతే ఉండాలి ఆ టైంలో. డబ్బు ఉన్న తర్వాత మీరు పెట్టాలా? పెట్టకూడదా? లేదు నేను పీస్‌ఫుల్‌గా ఇలాగే దీన్ని ఈ పెయిన్‌ను అనుభవించే నాకు ఇది ఉంది అనుకోని అలాగే ఎళ్ళిపోవాలని అదంతా కూడా ఇండివిడ్యువల్ డెసిషన్. దాన్ని ఎక్కడ నేను కమెంట్ చేయను. ఏది రైట్ కాదు, రాంగ్ కాదు. బట్ ఏందంటే ఒకవేళ పెట్టాలి అని మీకు అనిపించినప్పుడు ఆ టైంలో డబ్బుండాలి కాబట్టి డబ్బు సంపాదియండి. ఒకటి చేస్తున్నామంటే దాని అల్టిమేట్ పర్పస్ తెలియాలి అంటున్నా నేను. ఆ పర్పస్ తెలియకుండా దాని ఎనకాల పరిగెత్తినన్ని రోజులు ఎవడో ట్రంప్ గాడో, కంపుగాడో తీసుకున్న ప్రతి డెసిషన్‌కు మీరు సఫర్ కావడం అనేది కామన్. ఎప్పుడైతే ఈ దాని నుంచి లిబరల్ అయిపోతారో, అంటే ఈ డిపెండెన్సీ ఎప్పుడైతే ఉండదో, అప్పుడు మీరు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ ఫోకస్ వచ్చేసి నువ్వు చేసే పని దాని అవుట్‌కమ్ మీదనే ఉంటది. అండ్ దాని అవుట్‌కమ్ పాజిటివ్‌గా వచ్చిందనుకో ఎంజాయ్. హ్యాపీగా సెలబ్రేట్ చేసుకో. నెగెటివ్ వచ్చింది ఎందుకొచ్చిందో ఆలోచించుకో. తర్వాత కరెక్ట్ చెయ్యి. మళ్ళీ ప్లేస్ చెయ్యి ఎఫర్ట్స్‌ను. ఖచ్చితంగా ఈసారి మంచి అవుట్‌కమ్ వస్తది. ఒకసారి పోతది, 2 సార్లు పోతది, 3 సార్లు పోతది, 10 టైమ్స్ పోతది, 100 టైమ్స్ పోతది. కానీ ఒకానొక టైంలో అయితే ఖచ్చితంగా కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే ఒక మంచి అవుట్‌కమ్ అయితే వస్తది. అంటే మనం ఎక్స్‌పెక్ట్ చేసిన అవుట్‌కమ్. దాంట్లో అవుట్‌కమ్‌లో మంచి, చెడు అని ఏముండదు. మనం ఎక్స్‌పెక్ట్ చేసింది వస్తే అది మంచి. నువ్వు నువ్వు చేసే పని నుంచి నీకు ఒక ₹1,00,00,000 రావాలి అనుకోని ₹1,00,00,000 వస్తే అది మంచిది. అది ₹1,00,00,000 బదులు 10,00,00,000 వస్తే ఇంకా మంచిది. ఒకవేళ లేదు ₹1,00,00,000 బదులు ₹1000 వచ్చినాయి, అప్పుడు కరెక్ట్ చెయ్యి దాన్ని. దాని గురించి ఏం పెద్ద ఫీల్ అయిపోయి ఓహ్! నా వల్ల కావట్లేదు, అవతల ఇదైపోతున్నారు, నేనేం చేయలేకపోతున్నాను. అన్నీ waste friends. So simple. Life is simple.
ఎనీవే, ఆ ఒక్కనితో నేను ఇంత చెప్పాలి అంటే కొంచెం కష్టమే. కాకపోతే ఎందుకంటే కొంచెం మనసుకు టచ్ అయింది కాబట్టి ఒక పెద్ద వీడియోనే చేసినాను. మామూలుగా అయితే ఇంత పెద్ద వీడియో అవసరం లేదు. కాకపోతే ఏందంటే టేక్ it easy friends. ఈజీగా తీసుకోండి లైఫ్‌ను. మీ స్కిల్ ఏందో మీరు చూసుకోండి. ఆ స్కిల్ మీద రైట్ డైరెక్షన్‌లో రైట్ ఎఫర్ట్స్ పెట్టండి. సక్సెస్ అనేది యాడికి పోదు. మీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తది. ఒకవేళ రాకున్నా సక్సెస్ అని అంటే వేరే వాళ్ళు చూసే సక్సెస్ విధానం వేరు. మీరు చూసే సక్సెస్ విధానం వేరుండాలి. అండ్ మీరు చూసే సక్సెస్ లాగా రాకపోయినా ఏం టెన్షన్ పడకండి. Just keep on doing it. ఏమైతది వరస్ట్ కేస్‌లో లైఫ్‌లో? ఏదో ఒక రోజు ఈ బాడీ పడిపోవాల్సిందే. అందులో డౌటే లేదు. ఎవ్వడేం అలాగే అంత ఈజీగా బతకొచ్చు డబ్బుల నుంచి అనుకుంటే బిల్ గేట్స్ అంతే, స్టీవ్ జాబ్స్ అంత ఈజీగా వెళ్ళిపోడు. అండ్ బిల్ గేట్స్ ఈరోజు దాని గురించి అంత పెద్ద వరీ కాడు. రైట్? ఈవెన్ ఫ్రాన్స్, ఈ చైనా అధ్యక్షులు కలిసినప్పుడు ఒక 180 ఏళ్ళు బతకడం వల్ల దాని మీద డిస్కషన్ రాదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి. కానీ వాళ్ళకి తెలుసు ఏదో ఒక రోజు పోవాల్సిందే అని. అట్లా పోకుండా ఉండడానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడు ఆ డబ్బులు పెట్టి. సో ఫ్రెండ్స్, ఇది ఎప్పటికీ ఎండ్ కాని విషయము. బట్ అట్ the end ఏంటంటే కోర్ తెలుసుకోండి. మీరు ఏది చేస్తున్నా సరే దాని నుంచి అల్టిమేట్‌గా మీరేం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు అనేది తెలుసుకోకుండా ఆ పని అయితే చేయొద్దండి. అండ్ చేసే ప్రతి పనిని శ్రద్ధగా చేయండి. జస్ట్ దాని నుంచి మనీ వస్తే ఓన్లీ మానిటరీ బెనిఫిట్స్ చూసి అయితే చేయొద్దండి. మీకు తృప్తినిచ్చే పని చేయండి. ఆటోమేటిక్‌గా డబ్బు దాని వెనకాల పరిగెత్తుకుంటూ వస్తది. ఇది చాలామంది చెప్పిన విషయమే. అండ్ ఇందాక చెప్పినా కదా! అరే దొరా, హ్యాపీగా తిని పడుకునేతోని తీసుకుపోయి ఏదో నేను కోటీశ్వరుని చేస్తాను, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పి అప్పుడు యాక్చువల్‌గా పడుకోలేడు. యాక్చువల్‌గా హ్యాపీగా తినలేడు, హ్యాపీగా నిద్రపోలేడు. అంత హ్యాపీగా ఉన్నోడిని తీసుకుపోయి ఏం చేద్దాం అనుకుంటున్నావు దొరా అన్నట్టు ఉంటదనమాట పని. ఓకే. ఎనీవే ఫ్రెండ్స్, ఎందుకో మా ఫ్రెండ్‌తో అయిన కాల్‌ను షేర్ చేసుకుందాం అనిపించింది. అంటే నేను పర్సనల్ డీటెయిల్స్ ఎక్కువ చెప్పకూడదు అనుకున్నా కాబట్టి ఈ ఓన్లీ లైట్‌గా టచ్ చేసినాను ఇష్యూను. బట్ అట్ the end ఏందంటే వాడు కూడా కన్విన్స్ అయినాడు. దీనివలన పెద్దగా ఒరిగేది లేదు, పోయేది లేదు, పీకి చేసేదేం లేదు. సో, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాడు. అండ్ ఆబ్వియస్‌లీ ఆడికున్న టాలెంట్‌కు, ఆడికున్న ఈ ఎక్స్‌పీరియన్స్‌కి గానీ, నాలెడ్జ్‌కి గానీ డబ్బు సంపాదడం అనేది పెద్ద మ్యాటరే కాదు. అది ఏ కంట్రీలోనో సంపాదిస్తాడు వాడు. <laughs> So, wish you all the best రా. ఏం వరీ కావద్దు. నీకు నేనున్నాను. మనము హ్యాపీగా దీన్ని లీడ్ చేద్దాము. అండ్ నువ్వు మళ్ళీ నేను నా ఎనర్జీ అంతా గెయిన్ అయింది. నేను back to normal the old friend అని చెప్పేంత వరకు నా సపోర్ట్ అయితే నీకుంటది. నేను నీ వెనకాలనే ఉంటాను. ఏం వరీ కాకు. Any time message me. Rajesh Suguru అనేవాడు నీ వెనకాల ఉన్నాడు. ఆ ధైర్యంతో ముందరికెళ్ళు. ఒకరోజు మంచిగా మనము పార్టీ చేసేసుకుందాం. ఓకేనా? ఎంజాయ్.